హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు ఇరవై తొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల ముందుగా మనము కోలార్ టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము కోలార్ టమోటా మార్కెట్లో సీఎంఆర్ మండీలో నాటికాయల విషయానికి వస్తే ఈరోజు పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు పది రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల నలభై రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది టెన్ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్ టాప్ ప్రైస్ అలాగే ఇంకా సీడ్ కాయలు విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు పది రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఐదు వందల రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే ఈరోజు కోలార్ టొమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలకట్టడం జరిగింది టెన్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ కోలారు టొమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డీపల్లి టొమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల నలభై రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టొమోటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్ టాప్ రైజిన్ వడ్డీపల్లి టమోటా మార్కెట్ నెక్స్ట్ ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టొమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే చింతామణి టొమాటో మార్కెట్లో మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ రైజిన్ చింతామణి టొమాటో మార్కెట్ నెక్స్ట్ ఇంకా పలం టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలం టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలం నెట్ మోటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ పలం నెట్ మోటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలగడ టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే కలకడ టొమాటో మార్కెట్లో టాపు ధరితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కలకడ టొమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా అనంతపురం టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయల విషయానికి వస్తే యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే అనంతపురం టొమాటో మార్కెట్లో ఈరోజు టాపు ధరితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ అనంతపురం టొమాటా మార్కెట్ ఇంకా చివరిగా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు ఆరు వందల రూపాయల వరకు అయితే మదనపల్లి టొమాటా మార్కెట్లో టాపు ధర అయితే పలకట్టడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ మదనపల్లి టమోటా మార్కెట్ యాడ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తయిపోయేసరికి ఈ ఏడు టొమాటో మార్కెట్లలో టాప్ టమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో